హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈ సంక్రాంతికి అయితే నేనైతే మా పిల్లల కోసం అయితే కారం అప్పాలు అయితే చేసిన. ఒక సైడు దీన్నైతే కారం పూరీలు అని అంటారు, కానీ మా సైడ్ అయితే కారం అప్పాలు అని అంటారు. చిన్నగా ఉన్నప్పుడు షాప్లలో కొనుక్కొచ్చుకొని మస్తు ఇష్టంగా అయితే తినేవాళ్ళము. కానీ ఇప్పుడైతే షాప్లో కొనుక్కోకుండా నేను ఇంట్లోనే తయారు చేసిన మా పిల్లల కోసం అయితే, పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నారు. మంచి కారం కారంగా అయితే ఉన్నాయండి. నిజంగా చూస్తుంటేనే చాలా క్రిస్పీగా అయితే అనిపిస్తున్నాయి కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు కూడా తయారు చేసుకోండి, ఓకేనా? నా వీడియో కనుక నచ్చినట్లయితే ముందుగా నా వీడియోకి అయితే ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? మరి ఈ కారం అప్పాలు మీకు ఏ విధంగా అనిపించినాయి, నేను ఏ విధంగా చేసిన ఈ రెసిపీ అనేది నాకు తప్పకుండా కామెంట్ పెట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి ఈ కారం అప్పాలు ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే చూసేయండి. ముందుగా నేనైతే ఇక్కడ 2 గ్లాసుల గోధుమ పిండి అయితే తీసుకున్నా. తర్వాత చిన్న చాయ్ గ్లాస్ ఉంటుంది కదా, దాన్నంత అయితే బియ్యం పిండి అయితే తీసుకున్నా అండి. బియ్యం పిండి ఎందుకోసం అంటే క్రిస్పీగా ఉండడం కోసం అయితే బియ్యం పిండి అయితే తీసుకున్నా. కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ చాయ్ గ్లాస్ మాత్రమే తీసుకున్నా. తర్వాత ఇందులో ఒట్టిమిరపకాయలు, ఎల్లిపాయలు దంచి కారం పొడి అయితే చేసుకొని అయితే వేసుకోవాలి. నా దగ్గర ఇక్కడ నేను రెడీగా చేసి పెట్టుకున్నా కాబట్టి తొందర అయితే వేసుకున్నా. నేనైతే ఇక్కడ చిన్న స్పూన్ తోటి ఒక 5-6 స్పూన్లు అయితే వేసుకున్నా అండి. తర్వాత ఇందులో కొత్తిమీర, కరివేపాకు చిన్న చిన్న కట్ చేసుకొని నీట్గా కడుక్కొని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కారం అయితే వేసుకోవాలి. ఇంకో ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. కారం అప్పాలు కాబట్టి కారం కొంచెం ఎక్కువనే ఉండాలి. అలా అని పిల్లలు తినకుండా అయితే వేసుకోవద్దండి, చూసుకొని అయితే వేసుకోండి. తర్వాత ఒక స్పూను ఉప్పు కూడా వేసుకోవాలి. మనకు రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వేసుకున్న తర్వాత పిండి అంతా ఒకసారి ఇట్లా దూరంగా అయితే అనుకోవాలండి. తర్వాత ఇప్పుడు ఇందులో బాగా వేడి చేసుకునే నూనె అయితే ఒక పెద్ద స్పూన్ అంతా అయితే పోసుకుంటున్నా. కొంచెం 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 అయితే వేసుకోండి, ఎందుకంటే కొత్తిమీర కరివేపాకు అయితే ఉంది కదా, వాటికి తగలంగానే నూనె అయితే ఇట్లా పైకి ఇట్లా వచ్చేస్తుంది. అందుకని కొంచెం కొంచెం అయితే వేసుకోండి. ఒకేసారి వేసుకుంటే మన ముఖం మీద చిట్లి మన ముఖం మీద అయితే పడతాయి. ఇంకా వేసుకున్న తర్వాత ఇంకా పిండి అంతా ఈ విధంగా అయితే అనుకోవాలి. చెయ్యి అయితే పెట్టొద్దండి, కాలుతుంది. ఇంకా నూనెలో చేయి పెట్టకుండా పిండిని అయితే ఈ విధంగా అయితే అనుకోవాలి.
తర్వాత నూనె కొంచెం చల్లారిన తర్వాత కొంచెం కొంచెం పిండి అయితే చేతితోటి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. పిండిలో వేసిన ఉప్పు, కారము, పసుపు, కొత్తిమీర, కరివేపాకు ఇంకా ఇవన్నీ వేసుకున్నాం కదా. నూనె ఇప్పుడు మనం వేడి చేసుకున్న నూనె ఈ పిండి మొత్తానికి కలిసేటట్లయితే మొత్తం అయితే కలుపుకోవాలి. ఇంక ఈ విధంగా అయితే ఒకసారి అయితే మొత్తం అయితే కలుపుకోవాలండి. నూనె మొత్తం పిండికి అంటేటట్లయితే కలుపుకోవాలి. తర్వాత ఇందులో వేయడం మర్చిపోయాను, కొంచెం వాము వేసుకోవాలి. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. తర్వాత జీలకర్ర కూడా అయితే వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవడం వల్ల డైజెషన్ అయితే చాలా మంచిగా అయితే ఉంటుంది. కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇంకా మీ దగ్గర ఉంటే నువ్వులు కూడా అయితే వేసుకోవచ్చు. నా దగ్గర నువ్వులు లేవు కాబట్టి నేను నువ్వులు అయితే ఏం వేసుకుంటలేనండి. ఇంక ఇప్పుడు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి పిండిని అయితే మొత్తం అయితే కలుపుకోవాలి. తర్వాత పిండిని అయితే కొంచెం దూరం దూరం అయితే అనుకోవాలి. ఇంకా ఈ విధంగా అనుకున్న తర్వాత ఇప్పుడు మనమైతే కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటే అయితే పిండిని అయితే చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలండి. ఒకేసారి నీళ్ళు అయితే పోసుకోకూడదు. ఇంకా పిండి అయితే ఈ విధంగా అయితే చేసుకోవాలి చపాతీ పిండిలాగా. ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన అయితే ఒక 2 మినిట్స్ అయితే ఉంచుకుందాము. 2 మినిట్స్ తర్వాత ఇంకా నేనైతే పిండి మనము పూరికి ఎంతైతే పెట్టుకొని పూరి అయితే వేసుకుంటామో దానికి సరిపడినంత అయితే పిండి అయితే పెట్టుకొని ఇంకా ఈ విధంగా చిన్న చిన్నగా పూరీలలాగా అయితే చేసుకోవాలి. పూరి ప్రెస్ ఉంటే ఇంకా ఈజీగా అయితే అవుతుంది. ఇంకా నా దగ్గర పూరి ప్రెస్ లేదు కాబట్టి నేను చేయితోటే చేస్తున్నా. చేయితోటి వేసుకోవడం వల్ల చాలా లేట్ అవుతుంది. అయినా పర్లేదండి, ఏం కాదు. నాకైతే ఒక 2 అవర్స్ అయితే అయ్యింది ఈ పిండి మొత్తం చేయడానికి. కొంచెం కొంచెం వట్టిపిండి వేసుకుంటూ ఇంకా ఈ పూరీలలాగా అయితే చేసుకోవాలి. ఒకవేళ మీకు ఆయిల్ కూడా పెట్టుకొని అయితే చేసుకోవచ్చు, కానీ నేనైతే ఇక్కడ ఆయిల్ అయితే ఏం పెట్టట్లేదు. కొంచెం కొంచెము వట్టిపిండి, గోధుమ పిండి ఉంటుంది కదా, పొడి పిండి, ఆ పిండి అయితే వేసుకొని అయితే ఇంకా చేసుకుంటున్నా అండి. ఇంకా ఇవి చేసుకునేటప్పుడు పల్సగా అయితే ఉండాలి. పూరి అయితే కొంచెం మందంగా అయితే వేసుకుంటాం కదా, అట్లా మందంగా అయితే చేసుకోకూడదు. ఎందుకు చేసుకోకూడదు అంటే కారం అప్పాలు పొంగుతాయండి. పల్సగా ఉంటే పొంగవు, అందుకోసమని పల్సగానే చేసుకోవాలి ఈ పూరీలు అనేటిది. ఇంకా ఈ విధంగా నేనైతే అన్నీ చేసి పక్కనైతే ఉంచుకున్నా అండి. పూరీలు కొంచెం మందంగా ఉంటాయి కదా, వాటికన్నా కొంచెం పల్సగా చేసుకోవాలి. చేసుకుంటేనే కారం అప్పాలు చాలా క్రిస్పీగా అయితే వస్తాయి.
ఇంకా ఈ విధంగా అన్నీ అయితే చేసి అయితే పెట్టుకున్నా, చూసిండ్రు కదా. సగం అయితే వేసిన, మిగతా సగం అయితే చేయలేదు, తర్వాత అయితే వేసా. ఫస్ట్ అయితే ఇవి కాల్చుకోవాలి నూనెలో. పొయ్యి మీద అయితే నూనె అయితే బాగా వేడి చేసుకోవాలండి. బాగా వేడి చేసుకున్న తర్వాతనే ఇదైతే ఒక్కొక్కటి అయితే వేడి చేసుకోవాలి. అంటే ఫస్ట్ మనం నూనె కాలిందో లేదో అయితే చూసుకోవాలండి. ఇప్పుడు నూనె కాగినట్లయితే మనమైతే ఒక్కొక్క పూరి అయితే వేసుకోవాలి. యాక్చువల్గా వీటిని కారం అప్పాలు అని అంటారు మా సైడ్ అయితే, పూరీలు అయితే ఏమనము. ఇంకా ఈ విధంగా అయితే ఒక్కొక్కటి అయితే వేసుకోవాలి. మనం పూరీలకైతే ఇట్లా వేయంగానే పైనంగా అయితే ఇట్లా ప్రెస్ చేస్తాం కదా, వీటికైతే ఏం ప్రెస్ చేయనంత అవసరం లేదండి. ఇవి కారం అప్పాలు కాబట్టి పూరీలాగా ప్రెస్ ఏం చేయనంత అవసరం లేదు. ఇంకా ఈ విధంగా జస్ట్ ఇట్లా పైన ఇట్లా అనుకుంటే సరిపోతుంది. ఇంకా ఇది కాలిన తర్వాత ఒక ప్లేట్లకు అయితే తీసేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరైతే ఏమనుకోకండి, ఎందుకు అని అంటే మా పాప వాయిస్ వస్తుంది కదా, మీకు కనుక డిస్టర్బ్ అయినట్లయితే సారీ అండి, ఏమనుకోకండి ప్లీజ్. ఇంకా ఈ పూరి అయితే కాలింది కదా, ఇప్పుడైతే దీన్ని అయితే ఒక ప్లేట్లకు అయితే తీసుకుంటున్నా. తర్వాత నేను ఇక్కడ రెండోది కూడా అయితే వేసి చూస్తున్నా చూడండి. ఇంకా ఇది ఇప్పుడు మనం వేసినప్పుడు పైన అయితే ఏం ప్రెస్ చేయనంత అవసరం లేదండి. పూరీలకైతే కంపల్సరీ అయితే ప్రెస్ చేయాలి, ఎందుకు అంటే పొంగాలి కదా, అందుకోసమని పూరీలకైతే ప్రెస్ చేయాలి. ఇవి నేను కారం అప్పాలు కాబట్టి ఏం ప్రెస్ చేసలేనండి. తర్వాత నేనైతే అన్నిటిని ఇంక ఈ విధంగా అయితే చేసుకున్నా అండి. మొత్తం చేసుకున్న తర్వాత చూపిస్తా చూడండి. చూసిండ్రు కదా ఫ్రెండ్స్, కారం అప్పాలు నేను ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిండ్రు కదా. ఇంకా మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియో చూసి మీరు కూడా ఈ సంక్రాంతికి అయితే తయారు చేసుకోండి, ఓకేనా? మరి ఈ కారం అప్పాలు రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి. ఇంకా చూసిన నేనైతే చింపి కూడా చూపిస్తున్నా, చాలా అంటే చాలా క్రిస్పీగా అయితే ఉన్నాయి కదా, నిజంగా టేస్ట్ అయితే అద్రిపోయిందండి. మా పిల్లలు అయితే చాలా అంటే చాలా ఇష్టంగా అయితే తిన్నారు. ఓకేనా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వీటన్నిటిని నేనైతే ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటున్నా అండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ స్నాక్స్కి అయితే రోజైతే ఇంకా తింటారండి. ఇంకా నేనైతే డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక 10-15 రోజుల వరకు అయితే మంచిగా అయితే ఉంటాయి. గాలి తగలకుండా అయితే ఉండాలి, గాలి తగిలితే మెత్తబడతాయి, గాలి తగలకుండా ఉంటే క్రిస్పీగానే ఉంటాయండి. ఓకే, నా వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.